ఆర్ ఈ రోజు పరిస్థితి ఏంటంటే వాళ్ళది ఒకటే సిద్ధాంతం ఒక ఫేక్ రాజకీయం ఫేక్ ప్రచారం కల్లబొల్లి మాటలు అబద్ధాలు నంగనాచి కబుర్లు ఇవే సిద్ధాంతాలతో వెళ్లడమే కాకుండా ఈ రోజుకి కూడా మొన్నటి వరకు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇంకా మేము అధికారంలోనే ఉన్నాము అన్న భ్రమతోనో లేకపోతే అధికారాలు తొందరగా రావాలన్న ఆతృతతోనో తప్పు మీద తప్పులు తప్పు మీద తప్పులు చేస్తూ ప్రజలకి అడ్డగా బుక్ అయిపోతున్నారన్న సంగతి మనందరికీ కూడా అర్థమవుతుంది ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నిన్న మొన్నటి వరకు నాట్ వన్ సెవెంటీ ఫైవ్ నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అని ఎలక్షన్ల ముందు వరకు మాట్లాడి ఎలక్షన్లు అయిన తర్వాత సుమారుగా నూట ఐదు సీట్లు కాదు కదా కనీసం పదిహేడు సీట్లు కూడా తెచ్చుకోలేక పదకొండు సీట్లకే పరిమితమైపోయి ఎలా మొహం చూపించుకోవాలో తెలియక ఆంధ్ర రాష్ట్రంలో కనుక ఎటువంటి ధర్నాలైనా చేపడితే రోడ్డు మీదకి వచ్చి ప్రజలు తంతారని సంగతి భావించి అసెంబ్లీని ఎగ్గొట్టాలి ఈ పదకొండు మందితోని అక్కడికి వచ్చి మొహం చూపించుకోలేక ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు మిడిసి మిడిసి పడ్డారు అటువైపు కనీసం వయసుతో సంబంధం లేకుండా వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా ప్రతిపక్షాల వాళ్ళే నోటుకు వచ్చినట్టు మాట్లాడారు అయితే ఈరోజు అదే పదకొండు మందితో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా సాధారణ పులివెందుల ఎమ్మెల్యేలాగా అసెంబ్లీలో అడుగు పెట్టలేక ఏదో విధంగా అసెంబ్లీ నుంచి బయటికి రావాలని ఉద్దేశంతో అసలు రాజకీయానికి సంబంధం లేని ఒక వినుకొండ ఇష్యూని బేస్ చేసుకొని ఇక్కడ రాష్ట్రంలో ఏదో జరిగిపోతున్నాయని చెప్పి ఎస్టాబ్లిష్ చేయడానికి ఢిల్లీలో కూర్చొని అనుకున్నది కానీ ఆ జంతర మంతర దగ్గర ఈ తొగ్లకి రెడ్డి వెళ్ళి కూర్చొని ధర్నా చేయటం చూస్తూ ఉంటే నిజంగా ఒక్కొక్కసారి ఏదో అంటారు కదా జగన్మోహన్ రెడ్డికి ఒక్కొక్కసారి మైండ్ పోతుంది అంటుంటారు నిజంగా మైండ్ పోతుందేమో అనిపిస్తుంది ఎందుకనంటే నేను ఒకటి కొన్ని రెండు మూడు క్వశ్చన్స్ అక్కడికి వెళ్ళి కూడా మనోడు మాట్లాడితే రెడ్ బుక్ రెడ్ బుక్ రెడ్ బుక్ అసలు మనోడికి నిద్రలో కూడా రెడ్ గుర్తొస్తాను గుర్తొస్తానంటుంది వాళ్ళ కార్యకర్తలు రెడ్ బుక్ గురించి ఎంత భయపడుతున్నారో లేదో మాకు తెలియదు కానీ అవినీతి చేసిన ఆఫీసర్లు తప్పుడు పనులు చేసిన ఆఫీసర్లు కార్ వాళ్ళ వైసీపీ తప్పుడు పని చేసిన వైసీపీ కార్యకర్తలు ఎంత భయపడుతున్నారో లేదో మాకు తెలియదు కానీ నిద్రలోనూ కూడా ఉలిక్కిపడి జగన్మోహన్ రెడ్డి అని వాళ్ళ ఆవిడ లేపితే ఆ రెడ్ బుక్ అనేటట్టు ఉన్నాడు మనిషి పరిస్థితి అలా అయిపోయింది రెడ్ బుక్ మాట్లాడితే రెడ్ బుక్ రెడ్ బుక్ రెడ్ బుక్ నేను ఏమంటారంటే అసలు విషయం ఏంటి నువ్వు మాట్లాడేది ఏంటి అక్కడికి వెళ్ళి ఇన్ని రోజులు రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయి ఇన్ని రోజుల తర్వాత రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయి సుమారుగా ఐదు సంవత్సరాల తర్వాత ఏదో చెవులోంచి ఏదో దుమ్ము వదిలినట్టుగా రా కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి ఇచ్చిందని మంచి వార్త విన్నాం ఇలాంటి సమయంలో నిజంగా నిజంగా ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష సభ్యుడిగానైనా ఒక హుందాతనం ప్రదర్శించాలంటే అక్కడికి వెళ్ళి ఆ ఎన్డీఏ కూటమికి అదేవిధంగా ఎన్డీఏ గవర్నమెంట్కి ప్రధానమంత్రి మోడీ గారికి థ్యాంక్స్ చెప్పాలి అటువంటిది పోయి ఈరోజు వచ్చే పెట్టుబడులు ఎలా వస్తాయి అదే అంటారు కదా అమ్మ పెట్టా పెట్టదో అడుగు తిననివ్వదని మా నోడు తీసుకురావడం చేత కాదు చంద్రబాబు నాయుడు గారు పరిశ్రమ చూసి పరిశ్రమలు వస్తాయి చంద్రబాబు నాయుడు గారిని చూసి పెట్టుబడులు వస్తాయని అవి కూడా రానివ్వకుండా చేయటానికి ఒక ఫేక్ ప్రచారానికి తెరలేపడానికి ఢిల్లీలో కూర్చొని ఏదో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది హింసా ఘటనలు జరిగిపోతున్నాయని ఎస్టాబ్లిష్ చేయటానికి ఒక ఫోటో ఎగ్జిబిషన్ పెట్టాడట నాకు అర్థం కాల ఆ ఫోటో ఎగ్జిబిషన్లో ఇవి కూడా ఉన్నాయేమో ఒకసారి మనం కూడా చూసుకోవాలి తోట చంద్రయ్య గారిది అదేవిధంగా మనోళ్ళు ఉన్నారు కదా మన అనంతబాబుది దౌర్భాగ్యం ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి రక్షించాలి అని చెప్పి మనం ప్లెకార్డ్స్ పట్టుకొని అసెంబ్లీలో ఒక టీం వచ్చింది అనేది ఒక టీం వచ్చింది అసెంబ్లీలోకి ఆ టీంలో చూస్తే వెనకాతల అనంతబాబు అతగాడేమో ఒక దళిత యువకుడిని చంపేసి డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేసిన వ్యక్తి అసెంబ్లీలోకి వచ్చి ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని వాళ్ళు ప్లేకార్డులు పట్టుకోవడం పదహారు కేసుల నిందితుడు సొంత బాబాయిని హత్య చేయించిన వాడిని పక్కన పెట్టుకుని తిరుగుతున్న ఈ జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని ప్లే కార్డ్స్ పట్టుకోవడం అదేవిధంగా మొన్నటి వరకు శిరోమండనం కేసులో జైలు శిక్ష అనుభవించి జైలు శిక్ష పడి మళ్ళీ హైకోర్టులో ఏదో ఏదో బొకపర్ల పడి వెనక్కి వచ్చినట్టుగా ఉన్న తోట త్రిమూర్తులు అదేవిధంగా నోటికి ఎంత మాట వస్తే అంత మాట్లాడి తిట్టడమే నా హీరోయిజం అనుకుని భావించే ఆ దువ్వాడ శ్రీనివాసరావు ఇలాంటి వాళ్ళందరూ ముందుకు నుంచి వీళ్ళు కార్డ్స్ పట్టుకొని నుంచి ఉన్నారు ఆ నుంచి ఉంటే ఉంటే వాళ్ళు ఎందరికీ చెప్తా ఉంటే ప్రజాస్వామ్యాన్ని రక్షించమని వాళ్ళు చెప్తూ ఉండడం నిజంగా ప్రజాస్వామ్యానికే సిగ్గించాడు మొన్న మొన్న అసెంబ్లీ రోజు సో ఇటువంటి సిచ్యువేషన్లో రోజు అక్కడికి వెళ్ళి మాట్లాడతారు మాట్లాడి నేనేమంటానంటే ఎస్ నిజమే నువ్వు ఫోటో ఎగ్జిబిషన్ పెట్టావు కదా ఎమ్మెల్సీ అనంతబాబు చంపేసిన సుబ్రహ్మణ్యం డ్రైవర్ని ఫోటో పెట్టావా అక్కడ మర్చిపోయావా అదేవిధంగా తోట చంద్రయ్య జై జగన్ అన్నందుకు అననందుకు పీక కోసి చంపేశాడు మీ వైసీపీ వైఎస్ఆర్సిపి నాయకుడు ఆ ఫోటో పెట్టావా జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా ఈరోజు మనం చూసుకుంటే రఘురామకృష్ణారాజు గారిని ఇష్టానుసారంగా నీవు పను చేసిన పనుల్ని తప్పుడు పనులని చెప్పినందుకు కస్టోడియల్ టార్చర్ చేసావు కదా మరి అతను ఫోటో పెట్టావా అదేవిధంగా డాక్టర్ సుధాకర్ది వరప్రసాద్వి అదేవిధంగా ఓం ప్రతాప్వి ఫోటోలు పెట్టావా అదేవిధంగా మనం చూసుకుంటే చాలా ఫొటోస్ ఇక నా దగ్గర ఉన్నాయి అమరావతి రైతులు అమరావతి రాజధానిగా కొనసాగాలని మహిళా రైతులు రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేస్తే పోలీసుల చేత కొట్టించి ఈడ్చుకుని వెళ్ళిన ఆ ఫోటోలు పెట్టకపోయావా కావాలంటే నేను ఇస్తా నువ్వు ఐదు సంవత్సరాల్లో నువ్వు చేసిన అరాచకాలకి ఫోటో ఎగ్జిబిషన్ పెట్టాలంటే ఢిల్లీలో జంతర్ మంతర్ కాదండి ఢిల్లీలో ఒక ఇంచుమించు ఢిల్లీలో సగం అయిపోతుందేమో ఢిల్లీలో సగా ఆక్రమించుకొని మేము ఫోటో ఎగ్జిబిషన్ పెట్టాలి ఈరోజు నువ్వు చేసిన అరాచకాల గురించి చెప్పాలంటే ఓకే నువ్వు ఈరోజు ఆరోపణ చేస్తున్నావు నేను మొన్న కూడా డైరెక్ట్గా చెప్పాను యాజ్ ఏ హోమ్ మినిస్టర్ అడుగుతున్నా ముప్పై ఆరు మంది రాజకీయ హత్యలు అన్నావు కాదు నాలుగు హత్యలు రాజకీయ హత్యలు అందులో ముగ్గురు టీడీపీ వాళ్ళే బలైపోయారు ఒకళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చనిపోయారు అని చెప్పి క్లియర్గా నేను చెప్పాను విత్ క్రైమ్ నెంబర్స్ ముప్పై ఆరు మంది రాజకీయ హత్యలు అన్నావు నలభై ఐదు రోజుల్లో ముప్పై ఆరు మంది రాజకీయ హత్యలు అన్నావు నువ్వు అన్నదానికి నువ్వు అన్నదాని గురించి నేను మాట్లాడుతున్నా మరి ఈ ముప్పై ఆరు మందికి రాజకీయంగా వైఎస్ఆర్సీపీతో ఏ సంబంధం ఉంది అసలు ముప్పై ఆరు మంది పేర్లేంటి ముప్పై ఆరు మందికి వైఎస్ఆర్సీపీతో ఉన్న సంబంధాలు ఏంటి ఈ ముప్పై ఆరు మంది దగ్గరికి ఎప్పుడైనా వైఎస్ఆర్సీపీ లీడర్ వెళ్ళినట్టుగా కానీ పరామర్శించినట్టుగా కానీ ఎటువంటి ఆధారాలనే ఉన్నాయా కనీసం అలాంటి విషయాలు ఒక కేసు అయినా నమోదైందా వీటి గురించి ఆన్సర్ చెప్పే దమ్ముందా అక్కడికి ఏదో వెళ్ళిపోయి నేను అక్కడ కూర్చుంటాను ఇక్కడ ధర్నా చేస్తే తంతారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ధర్నా చేస్తే జగన్మోహన్ రెడ్డి ఆడవాళ్ళు వచ్చి తంతారు అమరావతి మహిళా రైతులు వచ్చి తంతారు కాబట్టి వెళ్ళి ఢిల్లీలో కూర్చొని ధర్నా చేస్తున్నావు ఢిల్లీలో కూర్చొని ధర్నా చేసి ఏం మాట్లాడుతున్నావు ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట దెబ్బతిన్నట్టుగా మాట్లాడుతున్నావు నువ్వేమో అదో అంటారు కదా ఐదు సంవత్సరాల్లోని అవినీతి దౌర్జన్యము దోచుకోవడం ఈ మూడే ఎజెండాగా పెట్టుకుని పరిపాలించిన నువ్వు ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని చూసి సిగ్గుదుకోవాలి ప్రమాణ స్వీకారం చేసి నెల రోజుల లోపే సార్లు ఢిల్లీ వెళ్ళి ఈరోజు బడ్జెట్లో సుమారుగా పదిహేను వేల కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్రానికి రాష్ట్ర అభివృద్ధి గురించి పెట్టించుకునే పరిస్థితి ఈరోజు వచ్చింది నువ్వు లాస్ట్ ఐదు సంవత్సరాలు నలభై సార్లు వెళ్ళి ఉంటావు ఒక రూపాయిని తీసుకొచ్చావా నలభై నలభై సార్లు ఇల్లుంటావు ఏ రోజు చూడు సార్ ఒక వెంకటేశ్వర స్వామి బొమ్మను ఒక షాలో తీసుకెళ్తాడు ఏందిరా అక్కడికి వెళ్ళి మాట్లాడేదంటే కాలు మొక్కుతాడు ఇంకా ఏందా మాట్లాడేదంటే అక్కడికి వెళ్ళి మాట్లాడేది ఏంటి నా కేసుల పరిష్కారం ఎప్పుడని మాట్లాడుకుని వచ్చేసావు రెండు రోజులు ఈ రోజు నేర్చుకోవా పిల్లలు ఇంకా చాలా రాజుకి ఉంది కదా చంద్రబాబు నాయుడు గారు లాంటి సీనియర్ నాయకుడిని ముఖ్యమంత్రిని చూసి నేర్చుకోవాలి అది మానేసి ఈ రోజు రెడ్ బుక్ రెడ్ బుక్ రెడ్ బుక్ అని ఢిల్లీలో వీధుల్లో కూర్చొని నువ్వు ఎంత గోల పెట్టినా ఒక్కటి మాత్రం మిస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే గారు ఒకటి మాత్రం నిజమండి నువ్వు ఈ డ్రో ఈ లోపు ఎన్ని తలకిందులు తపస్సు చేసిన ఎన్ని రకాలుగా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ గారిని ఎండగట్టియాలని నువ్వు అనుకున్నా నీ మాట ప్రజలు కాదు కదా నిన్ను కన్న తల్లి నీ తోబుట్టిన చెల్లి కూడా నమ్మే పరిస్థితిలో లేరు ఈరోజు వినుకొండ ఇష్యూలో సొంత రక్తం పచ్చుకుపట్టు చెల్లె బయటకు వచ్చి అది రాజకీయ హత్య కాదు అని చెప్పి మొన్న స్టేట్మెంట్ ఇచ్చారు అరే రా నేను అడిగిన రాజకీయ హత్య అయితే నీ ఇప్పుడు తోట చంద్రయ్య గారు ఉన్నారండి చనిపోయారు ఆ చంపేశారు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు ఆ కుటుంబానికి సుమారుగా ఒక నలభై లక్షల యాభై లక్షల రూపాయలు ఇచ్చి వచ్చారు ఆఖరికి ఎంతవరకు ఎందుకండి కార్యకర్త కాకపోయినా విజయవాడ నడి రోడ్డు మధ్యలోని విజయవాడలో ఒక దళిత వికలాంగురాలని అత్యాచారం చేస్తే ఆ పిల్లని పరామర్శించి ఆ బాలికను పరామర్శించడానికి చంద్రబాబు నాయుడు గారు ఇలా ఐదు లక్షల రూపాయలు ఎక్స్గరేషన్ ఇచ్చారు అంటే మన ఎదురుగా అన్యాయం జరిగింది అంటే ఏ పార్టీ అయినా అధికారంలో ఉన్నా లేకపోయినా ఒక ఎక్స్గ్రేషన్ ప్రకటించుకుంటాం మాట్లాడితే మా వైఎస్ఆర్ వాడు మా వైఎస్ఆర్ వాడు మా వైఎస్ఆర్సీపీ చంపేశారని చెప్పి మాట్లాడు ఏది నీ తరుపుణి సాయం ఏది అంటే కేవలం ఇక్కడ అర్థమవుతుంది ఏంటంటే అసెంబ్లీని ఎగ్గొట్టాలి అసెంబ్లీలోకి వచ్చి ఒక పులివెందల ఎమ్మెల్యేలాగా మొహం చూపించలేడు కాబట్టి ఈరోజు వెళ్ళి ఢిల్లీలో కూర్చొని కాసేపు డ్రామా ఆడాలి అంతే తప్పించి ఇది ప్యూర్లీ డ్రామా ఎంత డ్రామా అంటే అవతల కూడా నమ్మలేనట్టుగా ఉన్న డ్రామా కనీసం సినిమా చూసినంతసేపు అయినా రెండున్నర గంటలు అక్కడ ఏదో జరుగుతుందన్న విషయంలో మనం నమ్మి ఒక మెస్మరేజ్ అయ్యి చూస్తాం ఒక సినిమా చూసిన కానీ మనోడు నోడు చేసే ఆ సినిమా ఎలా ఉందంటే ఇదంతా ఏదో సెట్టింగ్ సినిమా అన్నట్టుగా ఉందన్నమాట పరిస్థితి అందువల్ల దాని గురించి అయితే ఒకటి మాత్రం క్లియర్గా చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి మళ్ళీ చెప్తున్నా ఆ ముప్పై ఆరు మంది రాజకీయ హత్యలు అన్నావు ఎస్ ద చర్చించేసుకుందాం ఒకసారి రా మాట్లాడేసుకుందాం నీ హయాంలో ఎన్ని జరిగినాయి మా హయాంలో ఏం జరిగినాయి నేను డైరెక్ట్గా చెప్తున్నా ఎక్కడెక్కడ అమ్మాయిల మీద అత్యాచారాలు అఘాయిత్యాలు జరిగిన వాళ్ళందరినీ కూడా ఈరోజు వరకు మేము అరెస్ట్ చేసుకునే ఉన్నాం రిమాండ్కి పంపించుకునే ఉన్నాం స్పెషల్ కోర్టులో ఏర్పాటు చేస్తున్నాం కనీసం నీ హయాంలో జరిగిన వాటిలో ఈ రోజు వరకు కూడా దొరకని సంఘటనలు నిందితులు దొరకని సంఘటనలు కో కొలలు ఉన్నాయి వాటి గురించి మాట్లాడాలి నువ్వు అసలు విషయం ఏంటంటే శాంతి భద్రతల గురించి ఈ గ్యాంగ్ మాట్లాడటం నిజంగా ఎంత హాస్యాస్పదం అండి ఈ గ్యాంగ్ శాంతి భద్రతల గురించి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడడం ఇందులో ఒక్కొక్కరు ఒక్కొక్క మణి అన్నమాట ఇవన్నీ నేను అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మేము కూడా బాధ అనిపిస్తుంది వీళ్ళందరూ కలిపి ధర్నాలు చేయడం నల్లకొండువాళ్ళు వేసుకోవడం అసెంబ్లీలోకి వచ్చి ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని నరవటం ఎంత పరిచారండి కనీసం ఐదు నిమిషాలు అదేసారి గుంతులు పెట్టి వెళ్ళిపో అఫ్కోర్స్ వాటెవరి వాళ్ళు ఏం చేస్తారన్నది కాదు కానీ ఇప్పటికీ కూడా కానీ ఈ నూట యాభై ఒకటి మ్యాండేట్ ఇచ్చిన తర్వాత నువ్వు చేసిన యదో పనులకి డైరెక్ట్గా పదకొండుకి దించింది ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంకా బుద్ధి రాకపోతే అలా కాబట్టి బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా కనీసం ఒక పులిమెందుల ఎమ్మెల్యేగానైనా ఈ రాష్ట్ర అభివృద్ధికి ఈ రాష్ట్ర సర్వోన్నోత్ మనకి ముందుకు తీసుకెళ్లేదానికి మీరందరూ కూడా కృషి చేస్తారని కనీసం సహకరిస్తారని కోరుకోవడం తప్పైనా కూడా కోరుకుంటున్నా అంటే ఎవరో ఒకరు మద్దతు పిలాలి ఎన్డీఏ కుటుంబాలు మద్దతు పిలిస్తే తంతారు ఎందుకంటే ఇప్పుడు ఏం జరుగుతుంది ఏంటి వాస్తవాలు అన్నమాట ప్రజలందరికీ తెలుసు కాబట్టి ఆటోమేటిక్గా ఇండియా కుటుంబం తీసుకొచ్చుకున్నారు అంతే ఇండియా కుటుంబం వాళ్ళకి కూడా క్లియర్ కట్గా తెలియాలి వాళ్ళకి కూడా ఏం జరుగుతుంది ఇక్కడ ఏం జరిగిందన్న విషయం ఈరోజు అంతే అన్నారు కదా నాకు తెలిసి అఖిలేష్ యాదవ్ ఇక్కడ పిలిచాడు జగన్మోహన్ రెడ్డి అని అన్నాడు కదా అఖిలేష్ యాదవ్ కూడా అన్నారు ఇక్కడ పిలిచాడు అంటే పిలుచుకున్నాడు ఆయన పిలుచుకొని వెళ్ళాడు ఓకే వాస్తవాలు తెలుసుకుంటే అది మంచిదని నా అభిప్రాయం వాస్తవాలు కూడా తెలియదు అన్నారు అంటే అక్కడ పెట్టిన ఫోటో ప్రతిదీ కూడా రక్తంతో కల్పించేసరికి నిజమే అనుకున్నట్టున్నారు అఫ్కోర్స్ మా దగ్గర అసలు ఫోటోలు ఉన్నాయి నిజం ఫోటోలు మా దగ్గర ఉన్నాయి ఆ ఫేక్ పార్టీ దగ్గర ఫేక్ ఫోటోలు ఉన్నట్టుగా అలా కాదు అంతే అది కానీ అధికారం పోయిన వెంటనే అన్ని గుర్తొచ్చేస్తుంటాయి అనమాట ప్రత్యేక హోదా ప్యాకేజ్ అన్ని గుర్తొచ్చేస్తాయి అది అధికారం వచ్చింది అనుకోండి ఏమంటాడు తెలుసా దాని గురించి మనం మాట్లాడలేము మనకంత శక్తి లేదంటే ఇరవై రెండు మంది నుంచి అంటే మళ్ళీ పెంచేస్తారన్నాడు ఏమైంది అది కాదు కదా ఈరోజు నెల రోజుల్లో నెల రోజులు సార్లు ఢిల్లీ వెళ్ళి పదిహేను వేల కోట్ల రూపాయలు రాష్ట్ర బడ్జెట్ కేంద్ర బడ్జెట్లో మనం పెట్టించుకోగలిగామంటే రేస్ చంద్రబాబు నాయుడు గారు అలా కాదండి ఈ విషయం మీరు అడిగినప్పుడు నేను గుర్తు చేయాలి మీకు ఇదే జగన్మోహన్ రెడ్డి అంటే తల అసెంబ్లీలో కూర్చొని చంద్రబాబు నాయుడు గారి వైపు చూసి నీ వైపు నువ్వు నుంచి ఇటు ముగ్గురు తీసుకొస్తే నీకు ఆ ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అనే ఒక డైలాగ్ ఉంది ఒకవేళ మీరు మర్చిపోయినా ఒకవేళ నన్ను చూపించమంటే ఏదో సందర్భంలో నేను చూపిస్తా అంటే ఆ రోజు ప్రతిపక్ష హోదా కలగడానికి ఇంత సీట్లు కావాలి అన్న అయితే ఆ రోజు ఉంది మరి రోజు లేదా అది ఈరోజు లేదా అండి అడుక్కుంటే వచ్చేది ప్రతిపక్ష హోదా బాబాయ్ ఈయన ఏంటంటే ఆ రోజు ప్రత్యేక హోదా గురించి అడుక్కున్నాడో అడుక్కునడం తెలియదు కానీ ప్రతిపక్ష హోదా గురించి మాత్రం లెటర్లు అడుక్కుంటున్నాడు అంటే కొంతమంది గురించి ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిదేమో నా అభిప్రాయం ఎందుకంటే ఇలాంటి చిరాకు విషయాలు నిజంగా ఆ సంఘటన విజయసాయి రెడ్డి కూడా వెళ్ళి ధర్నాలు అదేనండి నేను అన్నాను కదా ఇలాంటి అలాంటి వాళ్ళందరూ ప్రజాస్వామ్యం గురించి రాజ్యాంగం గురించి మాట్లాడడం అన్నదే సిగ్గుచేటు ఆ వెళ్ళి విజయసాయి రెడ్డి వాళ్ళకి బాధితులు కూడా వాళ్ళ దగ్గరికి ఆ ఫోటో కూడా ఎగ్జిబిషన్ పెట్టాల్సింది కదా పాప అమ్మాయిది కూడా ఫోటో ఎగ్జిబిషన్ పెట్టాల్సింది బాధితురాలి కింద ప్రదర్శన వద్దండి ప్రదర్శన పెట్టారు కదా ఓకే ఎగ్జాక్ట్లీ అడుగుతున్నా ప్రదర్శన పెట్టారు కదా వాళ్ళ పేర్లు ఇమ్మనండి నేను ఎంత మంచిదానో చూడండి పేర్లు అడుగుతున్నా నువ్వు ముప్పై ఆరు హత్యలు అన్నావు కదా రాజకీయ హత్యలు ముప్పై ఆరు రాజకీయ హత్యలు ముప్పై ఆరు రాజకీయ హత్యలు అన్నావు కదా ఆ పేర్లు నాకు ఇవ్వండి మరి ముప్పై ఆరు రాజకీయ హత్యలు అండి నలభై ఐదు రోజులు అయింది మరి ఎవరి దగ్గరికి అయినా ఎప్పుడైనా ఏ వైఎస్ఆర్సీపీ కార్యకర్త అని వెళ్ళి చూసారా కనీసం వాళ్ళకి ఆ వైఎస్ఆర్సీపీకి వాళ్ళకి ఏమైనా సంబంధాలు ఏమైనా ఉండడం ఏమైనా చూ చూపించారా మరి ముప్పై ఆరు జరిగితే మొన్న ఎందుకు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి బయటికి మిగతా అందరి కార్యకర్తలు కాదా మొన్న చచ్చిపోయినాడు చంపిన కార్యకర్త వెళ్తే అందరి దగ్గరికి వెళ్ళాలి కదా లేకపోతే కనీసం అందులో పది మంది దగ్గరికే వెళ్ళాలి కదా మరి ఈరోజు అదే ఎందుకు వచ్చాడు మనిషి ఇదంతా ఏంటంటే పెద్ద డ్రామా సంగతి అర్థమవుతుంది కదా జగన్ గురించి వాయిదా వేయడం ఏంటండి అసలు జగన్ గురించి ఏది ఆగదు జగన్ గురించి వాళ్ళు చెల్లి తెల్లే ఆగదు ఇంక అవుతుంది కానీ విషయం ఏంటంటే ఈరోజు ఎక్సైజ్ మీద వైట్ పేపర్ ఉంది నో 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 ఎక్ససైజ్ మీద ఈరోజు ఉంది అంటే మూడు రోజులు మూడు పెట్టుకున్నాం సో రేపు శాంతి భద్రతల మీద డెఫినెట్గా వస్తాయండి డెఫినెట్గా ఏదంటారు కదా ప్రతిదానికి చర్యలు అయితే ఉంటాయి ఏది పడితే అది ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ మాట్లాడేదానికి అవ్వదు డెఫినెట్గా ఏదైతే తప్పుడు మాట మొన్న కూడా చెప్పాను మీకు జగన్మోహన్ రెడ్డి తప్పుడు మాటలు మాట్లాడారు ఆన్ రికార్డ్ మా దగ్గర తెచ్చుకున్న తర్వాత డెఫినెట్గా చర్యలు ఉంటాయి